బ్యాంక్ ఆఫ్ బరోడా 118వ వార్షికోత్సవ వేడుకలు గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు లక్ష్మీపురం బ్రాంచ్ లో కేక్ కట్ చేసి సంబరాలు జరిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వ్యాపారవేత్త Anam Sanjeevareddy, Bank of Baroda joint manager M Koteswararao, customer service associate Sheikh Sharif, మేనేజర్లు గిరిధర్ నాయక్, భరత్ తదితరులు పాల్గొన్నారు. బ్యాంక్ ఆఫ్ బరోడా ద్వారా కస్టమర్లకు నాణ్యమైన సేవలు అందిస్తామని బ్యాంకు ఉద్యోగులు తెలిపారు. బ్యాంక్ ఆఫ్ బరోడా అందిస్తున్న రుణపరమైన సేవలను అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆనం సంజీవరెడ్డి సూచించారు.
మేఘవర్ణం శివాంగం లక్ష్మీ రాం త్రైలోక్య కుటుంబనేం ధనంజాం మంగళ ప్రియాం లక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ జగన్నామవతాం పరాంకుశోపాశో వేదముద్రాం కరగర్భం వేం కమలాసనద్దాం బాలార్కపరివిభాం త్రినేత్రాం భజే మంబాం యదిత్వయం రాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం నచ్చయోరామీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపదే తయా చరిచ్యతాం పశ్చాత్ భూమిమనో పురః యత్పరయా దేవ యత్పరన్వద వసంతోస్యాసీదాజ్యం గ్రీష్మైస్మని రూపాణి వీచ్య ధీరః నామాని కృత్వా విదన్ యదాస్తే భానా ప్రస్తాచమదాచార చక్ర ప్రవిద్వాం లక్ష్మీ చ వర్ణమవసరాం రాంగుజో బాజోవీరముద్రాం కరవహంతేం గౌరాసవతాం బాలార్కోలి ప్రభాం త్రేత్రముజేమం బాంగరేశ్వరంతాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ
వచ్చారు సార్. సార్ శ్రీనివాస గారు రండి సార్.
Happy anniversary. Happy foundation.
Long live Bank of Baroda. Long live Bank of Baroda. Long live.
Sir నమస్తే సార్. ఈరోజు లక్ష్మీపురం బ్యాంక్ ఆఫ్ బరోడా బ్రాంచ్లో 118th foundation day సందర్భంగా ఇక్కడ పూజా కార్యక్రమాలు జరగడం జరిగింది. ఇది బ్యాంక్ ఆఫ్ బరోడా అనేది ఈ రోజుకి 118వ స్థాపన దినోత్సవం సార్. ఆ సందర్భంగా ఇక్కడ ఫౌండేషన్ డే సెలబ్రేషన్స్ అనేవి జరుగుతూ ఉన్నవి. ఇది స్థాపించిన వారు మహారాజా శివాజీ గౌకడే త్రీ వారు, గౌకడ త్రీ వారు స్థాపించున్నారు. ఇప్పటికీ 118 సంవత్సరాలు పురస్కరించుకొని మేము ఇక్కడ స్థాపన ఇక్కడ కస్టమర్ సర్వీసెస్ అనేవి NRE, NRO, saving account, current account, plus mortgage లోన్లు, ఎడ్యుకేషన్ లోన్లు, ఎంఎస్ఎంఈ లోన్లు అనేవి ఉన్నాయి sir. And 3 lakhs minimum MSME లోన్లు అనేవి 10,000 to 3 crores వరకు ఇవ్వటం అనేది జరుగుతుంది సార్. హోమ్ లోన్లు అనేవి మినిమం కస్టమర్ ఎలిజిబిలిటీని బట్టి మినిమం 1 lakh నుంచి వాళ్ళ ఎలిజిబిలిటీని బట్టి ఇవ్వటం జరుగుతుంది సార్. అంటే ఎడ్యుకేషన్ లోన్లు కూడా అబ్రాడ్లో చదివే వాళ్ళకి కానీ ఇక్కడ చదివే వాళ్ళకి కానీ మినిమం వితౌట్ సెక్యూరిటీ అయితే అప్ టు 4 lakhs వరకు ఇవ్వటం జరుగుతుంది. 4 lakhs to 7,50,000 వరకు వితౌట్ సెక్యూరిటీ ఇవ్వటం జరుగుతుంది. 7,50,000 and above.
Guntur పుర ప్రజలకి అలాగే మా బ్యాంక్ ఆఫ్ బరోడా ప్రియమైన ఖాతాదారులు అందరికీ కూడాను మన బ్యాంక్ ఆఫ్ బరోడా 118వ వ్యవస్థాపక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడు మన గుంటూరు అనేది గుంటూరు రీజన్ కిందకు వస్తుందండి. గుంటూరు రీజన్లో 62 బ్రాంచ్లతో మన గుంటూరు సిటీలో అనగా మన నగరంలో 6 బ్రాంచ్లు ఒక అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ తోటి మేము వర్క్ చేస్తూ ఉన్నాము. అలాగే మన లక్ష్మీపురంలో ఈరోజు వ్యవస్థ దినోత్సవ పూజా కార్యక్రమాలు కానివ్వండి, కస్టమర్ మీటింగ్ కానివ్వండి, అన్ని అరేంజ్ చేయడం జరిగింది. ఈ 118 సంవత్సరం వ్యవస్థాపక దినం చేసుకున్న అన్ని మా ఖాతాదారుల మా మీద ఉన్న నమ్మకము, మేము చేస్తున్నటువంటి సర్వీస్కి ఏదో బహుమతిగా మేము భావిస్తున్నాము. ఇలాగే మా మీద నమ్మకంతో ప్రేమాభిమానాలు కలుగుతూ ఇలాంటి వ్యవస్థాపక దినోత్సవం మరిన్ని జరుపుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాం sir. Thank you very much.
ఆనందకరమైన రోజు అండి. బ్యాంక్ ఆఫ్ బరోడా 118వ సంవత్సరం వార్షికోత్సవం ఇది. ప్రతి సంవత్సరం ఇక్కడ ఈ వార్షికోత్సవం జరుగుతూనే ఉంటుంది. కానీ ఇక్కడ ఈ బ్యాంక్ ఆఫ్ బరోడా స్థాపించి 15 సంవత్సరాలు అవుతుంది. 15 సంవత్సరాలు అవుతుందండి బ్యాంక్ ఆఫ్ బరోడా స్థాపించి. ఇక్కడ ఆ రోజు స్థాపించిన రోజు నుంచి ఇప్పటికి పోల్చుకుంటే చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. అప్పుడు కూడా కొన్ని కొన్ని లోన్లు మాత్రం ఇప్పుడు సార్ చెప్పిన అన్ని లోన్లు అప్పట్లో లేవు, ఒకటి రెండే ఇస్తా ఉండేవాళ్ళు. ప్లస్ బ్యాంక్కి గోల్డ్ లోన్ కూడా ఉండేది కాదు. అప్పుడు మేము కస్టమర్లుగా వచ్చి మేము సార్కి పైన ఆర్ఎంకేలకి రిక్వెస్ట్ చేయడం తోటి ఇవాళ గోల్డ్ లోన్ అంటే మేము ఎక్కడికి పోతాము, ఇక్కడ ఏరియా వాళ్ళు నీ అకౌంట్ నుంచి ఎక్కడికి పోతామని అడగటం తోటి సార్లు వెంటనే పై అధికారులు కూడా స్పందించి వెంటనే స్టార్ట్ చేయడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఏ చిన్న దానికి సంబంధించింది అయినా సరే మేము బ్యాంక్ ఆఫ్ బరోడా తప్పితే ఇంక వేరే అకౌంట్కి ఎక్కడికి వెళ్ళము, వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. అందువల్ల మేము పొద్దున్న మా ఇల్లు ఎదురే నేను లేవగానే ఫస్ట్ బ్యాంక్ ఆఫ్ బరోడాకి దండం పెట్టుకో అంటే దేవుడికి పెట్టుకుంటారు అందరూ. కాకపోతే నేనేందంటే నాకు ఎప్పుడు కూడా బ్యాంక్ ఆఫ్ బరోడా అండగా నిలబడింది, నా కష్టంలో నాకు నిలబడింది బ్యాంక్ ఆఫ్ బరోడా కాబట్టి నాకు ఆ కృతజ్ఞతతో నాకు రాగానే అట్లా దండం పెట్టుకొని దిగుతాను నేను. అది నాకు సెంటిమెంట్గా ఫీల్ అయిపోతున్నా. ఎట్లానే ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు కూడా మమ్మల్ని ఒక మంచి ఖాతాదారుడుగా ఇన్వైట్ చేయడం జరుగుతుంది. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక్కడికి వచ్చే సర్వీస్ కూడా ఎక్సలెంట్ సర్వీస్ ఇస్తారండి స్టాఫ్ ఎవ్రీథింగ్. అంటే 3 ఇయర్స్కి 4 ఇయర్స్కి మారిపోతున్నా సరే సర్వీస్లో నాకు తెలిసి బ్యాంక్ ఆఫ్ బరోడా అంత సర్వీస్ ఈ లక్ష్మీపురం బ్రాంచీలో ఉన్న సర్వీస్ మాత్రం ఎక్సలెంట్గా చెప్పొచ్చు. అందుకని నేను బ్యాంక్ ఆఫ్ బరోడా స్టాఫ్ అందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆ వ్యవస్థాపకులైనటువంటి సయాజీరావు బ్యాంక్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆయన ఎక్కడున్నా కానీ ఆయన ఆశీస్సులతో అటు అందరం కూడా హ్యాపీగా ఉంటున్నాం అని చెప్పొచ్చు. మరొక్కసారి బ్యాంక్ ఆఫ్ బరోడా ఏ ఆపద వచ్చినా కానీ మనకి ముందు బ్యాంక్ ఆఫ్ బరోడా ఉందని చెప్పేసి నేను గర్వంగా చెప్పుకోగలను. Thank you. Bank of Baroda మంచి ఒక గుడ్ కస్టమర్గా నన్ను భావిస్తారు. Thank you.